నిన్న ఆగస్టు 14వ తారీఖున వచ్చిండే పులివెందుల ఒంటిమిట్ట ZPTC by election results చూస్తే, ఇట్లా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాయో లేదో మన హోమ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, అలా ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టేసి పులివెందుల కంచికోటలో ఘన విజయం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు పోలింగ్ రోజు అక్కడ జరిగిన ఇది కానీ, అక్కడ సక్రమంగా జరగలేదు అనేది కానీ చాలా మంది ఓటర్లే కంప్లైంట్ చేసిండే సిచ్యువేషన్స్ చూసినాము. ఎవరు కంప్లైంట్ తీసుకోకపోవడము, ఇక్కడ ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే కాకపోయినా కానీ కలెక్టర్ సంబంధ దీంట్లోనే ఓటర్లు ఎవరో నాన్ లోకల్స్ అంతా వచ్చి ఓట్లు వేసినారనేది అన్నీ చూసినాము. వీటి దేనిపైన కూడా వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టలేదు. ఏ హోమ్ మినిస్టర్ కానీ, ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ వీళ్ళెవ్వరూ కూడా ఏ ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి స్పందించిండే వాళ్ళే కాదు. రిజల్ట్స్ వచ్చిన వెంటనే మాత్రం వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదో సాధించేసినాము, పులివెందుల కంచుకోటలో టీడీపీ విజయం అని చెప్పేసి మాట్లాడేదానికి ప్రెస్ మీట్లు పెట్టినారు. అసలు ఈ ఎలక్షన్ ఎంత నిజాయితీగా జరిగింది, బై ఎలక్షన్ అనేది ఎంత సిన్సియర్గా ఈ ఎలక్షన్ కమిషన్ కానీ అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లు కానీ ఎంత సిన్సియర్గా డ్యూటీలు చేసిండారు అనేది ఒక రిజల్ట్ చూస్తేనే అర్థమవుతుంది. ఇది ఎవరిదో కాదు, పక్కా టీడీపీ పార్టీకి భజన చేసే అట్లా న్యూస్ ఛానల్లే, న్యూస్ పేపర్. ఈ ఏబిఎన్లో వీళ్ళు ఈరోజు అంటే ఆగస్టు 15th రోజు వీళ్ళు ప్రింట్ చేసిండేది ఒకసారి చూపిస్తాను, వీడియోలో చూస్తారు. మళ్ళీ ఆ రిజల్ట్ ఎట్లా క్యాలిక్యులేషన్ వేస్తే ఎంత కరెక్ట్గా ఉన్నాయి అనేది కూడా మీకే అర్థమవుతుంది. ఒకసారి చూడండి, ఈరోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో వీళ్ళు ప్రింట్ చేసిండేది. So Pulivendula ZPT election live updates. అసలు వైసీపీని కుమ్మేసిన కూటమి అంట. యాక్చువల్లీ ఇట్లాంటి రాతలు రాయకూడదు. ఒక న్యూస్ పేపర్ అయ్యండి కుమ్మేసిన అనే ఇట్లాంటి పదాలు యూజ్ చేసి ఒక న్యూస్ పేపర్లో రాయకూడదు. కానీ వీళ్ళు రాస్తారు, మనం ఏం చేయలేము అది. ఒంటిమిట్ట జెడ్పీటీసీ కైవసము. ఇట్లా చూసుకుంటూ పోతే పులివెందుల కోటపై టీడీపీ జెండా అంట. ఇక్కడ గమనించండి మీరు, ఈ ఎలక్షన్ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక పూర్తి ఫలితాలు దీన్ని గమనించండి. ఇక్కడ దీంట్లో మొత్తం ఓట్లు అని చెప్పేసి 7,638 ఓట్లు చూపించినారు. దీంట్లో టీడీపీకి సంబంధించిన లతారెడ్డి గారికి 6,716, హేమంత్ రెడ్డి గారికి వైసీపీ తరపున 683 ఓట్లు పడినాయి అనేసి. సో దీని క్యాలిక్యులేషన్ ప్రకారం మొత్తం ఓట్లు ఇచ్చినారు వాళ్ళు. దీన్ని బట్టి చూస్తే ఇవన్నీ మీరు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఇవి మొత్తం అన్ని నోటాకు పడిండే ఓట్లు మొత్తం అన్నీ చూపించినారు. ఒకసారి మీరు క్యాలిక్యులేషన్ చేసి చూస్తే, నేను చేసి చూపిస్తాను ఇది.
ఇక్కడ మొత్తం లతారెడ్డి గారికి 6716, మళ్ళా వైసీపీ పార్టీకి 683, అట్లా ఇండిపెండెంట్ క్యాండిడేట్లది 101 ప్లస్ 79 ప్లస్ 35 ప్లస్ 14 ప్లస్ 4 ప్లస్ 11. ఇట్లా చూస్తే మీరు 7643 ఓట్లు టోటల్ వాళ్ళు పేపర్లో వేసిండే దాన్ని బట్టి చూస్తే, ఇక్కడ వాళ్ళు ఇచ్చిండేది ఎంత అండి? మొత్తం ఓట్లు 7638. అంటే వీళ్ళు లెక్కలు చూపించే దాంట్లో ఐదు ఓట్లు ఎవరు వేసినారో ఎవరికి పడినాయో కూడా తెలియదు. అవి ఐదు ఓట్లు ఎక్కువ చూపిస్తుంటారు దీంట్లో. నిజాయితీగానే ఎలక్షన్ జరిపించి నిజాయితీగానే వీళ్ళు ఇన్ని ఓట్లు సంపాదించి అంటే ఎవరికి బాధ అవుతానే లేదు కూడా. కనీసం ఆ ఎలక్షన్లో పోలింగ్ ఎట్లో నిజంగా జరిగిండలేదు. అది ఈ రాసే దీంట్లో ఈ న్యూస్ పేపర్లో వేసే న్యూస్లో అన్న చూసుకొని లెక్కలు కరెక్ట్గా వేసి అదన్నా మ్యాచ్ చేసినారంటే అది లేదు. వీళ్ళు ఎట్లా అంటే ఇట్లా దొంగతనం చేసి అట్లే దొరికిపోవడం అన్నట్టు వీళ్ళ నైజాం అనుకుంటా. ఇట్లాంటి వాళ్ళంతా మళ్ళా ప్రజాస్వామ్యం గురించి, నీతి నిజాయితీ గురించి మాట్లాడితే ఎట్లుంటుంది? దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది అక్కడ పోలింగ్ ఎంత నిజాయితీగా జరిగింది. అసలు ఒక్క జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్కే మీరు ఇంతగా ఇది చేస్తే, అసలు రూలింగ్లో ఉన్నప్పుడు జగన్ గారు 2024 ఎలక్షన్స్లో ఇట్లా చేసి ఉండే ఈరోజు మీరు అధికారంలో ఉంటా అంటారు అనేది కూడా జనాలు కూడా అర్థం చేసుకోవాలి. ఇంకా కామెడీ ఏంటంటే, వీళ్ళంతా ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమి పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఒక్కరోజు స్వాతంత్ర దినోత్సవానికి ఒక్కరోజు ముందుగా పులివెందుల ప్రజలకి స్వాతంత్రం వచ్చింది అని చెప్పేసి మాట్లాడతారు. ఒరిజినల్గా చెప్పాలంటే ఈ పులివెందుల ప్రజలకి ఆ పోలింగ్ రోజే స్వాతంత్రాన్ని కోల్పోయినారనేది నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడ పోలింగ్ రోజు జరిగిండే సిచ్యువేషన్స్, ఆ గల్లాట్లు, ఆ నాయకులను, అవినాష్ రెడ్డి గారిని, అక్కడ హనుమంత్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడము, ఇట్లా చాలా మంది ఓటర్లని దారి మళ్లించడము, అసలు పోలింగ్ బూతుల్లోకి అలౌ చేయకుండా పోవడము, ఎవరో నాన్ లోకల్స్ వచ్చి ఓట్లు వేయడము, ఇవంతా చూస్తా అంటే ఆ పోలింగ్ రోజే అక్కడ ఉన్న ప్రజలు, పులివెందుల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వాతంత్రాన్ని కోల్పోయినారు ఈ కూటమి పాలన వల్ల అని చెప్పేసి చెప్పుకోవచ్చు.